రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతులకు పెట్టుబడి సాయం వెంటనే.
అన్న మెయింటైన్
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఇప్పుడేం మాట్లాడలేము, మళ్ళీ మాట్లాడతాం.
వచ్చింది.
బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగనన్న తెచ్చి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే,
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం. మా బలిరా పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే.
బాగా వస్తారు.
అక్క గిరిజమ్మకం వదిలేకరా.
రైతుకు వచ్చేసి కంపెనీ సపోర్ట్ ప్రైస్ ఇచ్చేసి మద్దతు ధర ఇచ్చినారు. కానీ ఇంతవరకు వరికి కానీ, వేరుశనగ కానీ, మొక్కజొన్న కానీ ఏది కానీ అంటే 2300, 320 వరికి ఇచ్చినారు సార్. మన వాళ్ళైతే కరోనా అమ్మేస్తారు. మళ్ళీ ప్రైవేట్ మార్కెట్. రైతాంగానికి మద్దతుగా రైతును కూడా ఆదుకోవాలని చెప్పి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఒక నిరసన తెలియజేస్తూ వినతి పత్రం ద్వారా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వాన్ని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున కూడా రైతులు కూడా కలెక్టరేట్కు కదిలి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 మాసాలు పూర్తి అయినా కూడా హామీలు అమలుపరచలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ 6 అమలు పరచబోగా అన్ని వర్గాల ప్రజలను కూడా దారుణంగా కూడా మోసం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో 6 నెలల నుంచి కూడా నెలకొంది. అలాగే రైతులు చాలా దారుణంగా కూడా ఈ సంవత్సరం అతివృష్టి అనావృష్టి కూడా తట్టుకొని పండించిన పంట కూడా గిట్టుబాటు అనేది లేకుండా దళారు చేతుల్లోనూ తర్వాత మిల్లర్ల చేతుల్లో కూడా పెద్ద ఎత్తున మోసపోతున్నాడు. ప్రభుత్వం మాటలకు మాత్రమే పరిమితమైంది, చేతుల్లో మాత్రం చూపించలేదు. ప్రభుత్వం సమస్యలు పక్కదారు పట్టించడానికి ఉంది కాబట్టి ఈరోజు ఒక హెచ్చరిక చేయాలని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇస్తూ ఒక హెచ్చరిక చేయాలని చెప్పేసి 4 డిమాండ్ల పైన కూడా ఈరోజు వినతి పత్రం కూడా ఇవ్వడింది. మద్దతు ధర మీరు ఏదైతే ప్రకటించారో వరికి 2300, 2320 రూపాయలు ప్రకటించారో ఏ గ్రేడ్కు, ఇక్కడ బహిరంగ మార్కెట్లో ఈరోజు 2000 రూపాయలు మాత్రమే ఉంది. కానీ 2300 ఇచ్చేసి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే మద్దతు ధర 3200 కోట్ల రూపాయలు పెట్టుబడి చేసేసి మార్కెట్లో ఇంటర్వెన్ చేశాడో అలా చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా మేము పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మీరు హామీ ఇచ్చారు. ఆ రోజు మేము దాదాపుగా కూడా 3000 కోట్ల రూపాయల పైన ఈ ఒక్క జిల్లాలోనే ఈరోజు పెట్టుబడి నిధి కింద కూడా ఆ రోజు మేము రైతులకు ఇవ్వడం జరిగింది. మీరు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తి అయిపోయి ఒక నెల కూడా అయిపోయింది. ఇప్పటికే మీరు 500 కోట్ల రూపాయలు మీ మాట ప్రకారం ఈ ఒక్క విడిపోయిన అనంతపురం జిల్లాలో ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గానికే రైతాంగానికి మీరు ఇప్పటికే 580 కోట్లు ఇచ్చి ఉండవలసింది. కానీ ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈరోజు ప్రైవేట్ యాప్స్ పోతున్నారు, సున్నా వడ్డీ ఈరోజు ఇంతవరకు బ్యాంకుల్లో మీరు కట్టలేదు. వెంటనే కూడా అవన్నీ కూడా ఇచ్చి చెల్లించాలని చెప్పేసి, అలాగే ఈరోజు మీరు అందరూ కూడా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ బ్లాక్ మార్కెట్లో ఎంఆర్పి ధరల కంటే కూడా రైతును దారుణంగా మోసం చేస్తూ ఈరోజు కూడా ఉన్నాయి. అవి వెంటనే కూడా ఇంటర్వ్యూన్ అయిపోయి ఎంఆర్పి రేట్లకే అమ్మాలని చెప్పేసి, బయో ప్రోడక్ట్స్ మార్కెట్లో విపరీతంగా ఉన్నాయి, అవన్నీ కూడా లేకుండా చేయాలని చెప్పేసి మీ అందరికి చెప్తున్నాను. ఇక్కడ మీ అధికారులు, మీ యొక్క మీకు చెందిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కుమ్మక్కాయ వ్యాపారులతో ఈరోజు ఏదైతే పండించిన పంటకు కావచ్చు, వారు వాడే పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా చేశారు. కాబట్టి వెంటనే కూడా ఇంటర్వ్యూని అయి చేకూర్చాలని చెప్పేసి మాటలకు పరిమితం అయితే ఇంకా ఉండము. ఈరోజు వినతి పత్రం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు చెప్పింది కూడా అదే, మేము అందరూ కలిసి కూడా ఇచ్చాం. ఇంకా లేకుంటే ప్రత్యక్ష పోరాటానికి దిగైనా సరే, మెడలు వంచైనా సరే ఈ ప్రభుత్వాన్ని మేము తప్పకుండా కూడా రైతాంగానికి ఆదుకునే దాంట్లో ఉంటాము. ఎందుకంటే ఇది ఒకప్పుడు 2004 కంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక మునుపు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఆత్మహత్యలు, వలసలు, రైతులు ఇవన్నీ కూడా ఉండేది. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్సూరెన్స్ అయితేమి అనేక రకాల కూడా పెట్టుబడి ఇవన్నీ కూడా ఇచ్చిన దానివల్ల అవన్నీ కూడా తగ్గిపోయే లేవు. కానీ మీరు చేసే పనికి మరొక మారు పునరావృతమయ్యే పరిస్థితిని కల్పించద్దండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వెంటనే కూడా మీరందరూ కూడా ఇంటర్ఫేర్ అయ్యే మాటలు పక్కన పెట్టి చేతుల్లో చూపించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అని చెప్పేసి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగ సమస్యలపైన ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర కూడా ప్రదర్శనలు రైతాంగం నిర్వహించారు. ఈ ప్రదర్శనలో రైతాంగం చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకు అండగా నిలబడాలా, రైతులు కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు, అయిన కాడికి అమ్ముకుంటా ఉన్నారు, బస్తాకు 400-500 రూపాయలు తగ్గించి కొంటా ఉన్నారని చెప్పి, అందుకనే రైతాంగానికి అండగా నిలబడాలని చెప్పి పిలుపిచ్చినారు. ప్రభుత్వం రైతులకు సంబంధించి ఏ ఒక్క హామీని కూడా అమలు చేసే పరిస్థితి లేదు. పైగా బుకాయింపులకి, తర్వాత తప్పుడు ప్రచారానికి, ఎదురుదాడికి పూనుకుంటా ఉంది. గత ప్రభుత్వాన్ని నిందిస్తూ కాలం గడుపుతూ ఉంది. అందుకనే మేమందరం కూడా ఈరోజు రైతాంగం అంతా కూడా కోరుతున్నది ఒకటే, అవన్నీ పక్కన పెట్టండి, మీరు ఏం హామీ ఇచ్చినారో వాటిని అమలు చేయండి. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడంలా, మీరేం చెప్పారో దాన్ని అమలు చేయమని చెప్పి మాత్రమే కోరుతా ఉన్నాం. అది కూడా అమలు చేయకుండా ఈ విధంగా చేస్తే మీరు పతనం అవుతారని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి రైతాంగం తరపున అలాగే వైయస్‌ఆర్‌సీపీ పార్టీ తరపున నేను ఒకటే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ప్రభుత్వము రైతుల దగ్గర ఉన్న పంటను కొనాలి. అయితే మొత్తం పంటను కొనేమని ఎవరు కూడా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రానికి కూడా వీలు పడదు. కానీ మన రాష్ట్రంలో నేను ముఖ్యంగా కోరేది ఏమిటంటే, ప్రభుత్వము మద్దతు ధర ఇచ్చి కొనడం ప్రారంభించకపోతే ధరలు మరింత పతనం అయిపోతాయి. దళారులకు, మార్కెట్లకు వాళ్ళ దానికి రైతాంగాన్ని వదిలిపెట్టకుండా ఏదైతే మీరు మద్దతు ధర ఇచ్చారో, మద్దతు ధర ప్రకటించారో, కలెక్టరేట్ల దగ్గర ఏదైతే ప్రకటించి ఉన్నారో ఇప్పుడు ఆ ధరకి మీరు కొనడం స్టార్ట్ చేస్తే ముఖ్యంగా మార్కెట్లోనూ దళారులు ఆ ధర పైన కొనడానికి సిద్ధపడతారు. మీరు ఎప్పుడైతే కొనడానికి రారో, ముందుకు రాదో, ప్రభుత్వం రాదో, ఏ పంటకైనా కూడా, నాకు కూడా అనుభవం ఉంది, ఏదైనా కూడా పంటకు మేము ప్రకటించినప్పుడు తక్కువ ధర ఉండి ప్రకటించినప్పుడు మొక్కజొన్నకు కానీ వరికి కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం తరపున నేను డిఆర్డిఏ పీడీగా ఉండి కొన్న సందర్భం ఉంది. ఎప్పుడైతే మేము ప్రకటిస్తామో, కొనడం స్టార్ట్ చేస్తామో, సంచులు అవన్నీ ఇచ్చి వెంటనే ధరలు మార్కెట్లో పెరిగిపోతాయి. అందువల్ల దానికోసమని ఏదైతే ప్రధాన పంటలు ఉన్నాయో ఈ జిల్లాలో, ఆ ప్రధాన పంటలకి మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం తక్షణము కొనడం ప్రారంభిస్తే మార్కెట్లో రైతులను ఆదుకున్న వాళ్ళు అవుతారు. మీరు మార్కెట్లో అలా వదిలిపెట్టేస్తే దళారులకు, వ్యాపారస్తులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఆరుగాలం కష్టపడ్డ రైతుకు మేలు జరగదని తెలియజేస్తూ, అంతేకాకుండా సూపర్ 6లో భాగంగా మీరు ఏదైతే అన్నదాత సుఖీభవ చెప్పారో 20,000 రూపాయలు, అది తక్షణం కూడా ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
ముఖ్యంగా రైతుల సమస్య గురించి ఈరోజు ధర్నా ర్యాలీ కావడం జరిగింది. ముఖ్యంగా కణేకల్ మండలం బొమ్మలంలో ఎక్కువగా వరి పంట పండుతుంది కాబట్టి అక్కడ 10 రోజుల కిందనే విజిట్ చేసినప్పుడు ఇది 3-3 కిలోమీటర్లు అంటే కట్టపైన కిలోమీటర్ల పొడుగా రాసి పడింది. రైతులంతా భయాందోళనలో ఉంటారు కాబట్టి వాళ్ళకి మద్దతు ప్రకటన అప్పుడు ఆ రోజే పేపర్లు కూడా రావడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మన జేసీ గారు కూడా మా బ్యాగులు పంపిస్తామని హామీ ఇచ్చినారు కాబట్టి చేస్తున్నారు కాబట్టి హామీ ఇచ్చినారు. దానికి ముఖ్యంగా ఏమంటే రైతుల ధర మద్దతు లాస్ట్ టైం 3,200 ఉంది, ఇప్పుడు 2,100 రూపాయలు మాత్రం నడుస్తూ ఉంది. దాన్ని పెంచాలంటే మద్దతు ధర పలికితే రైతులు వేరే మార్కెట్లో వ్యాపారస్తులు కొని దాన్ని అవుతుగా ఉంటుంది. ఇంకోటి ఏదైతే అన్నదాత సుఖీభవ 20,000 ఇచ్చింటే రైతులకు ఉపయోగపడదు, అది కూడా ఇవ్వలేదు కాబట్టి దాన్ని కూడా ఇమీడియట్గా ఇచ్చి సహాయపడాలా. ఇంకోటి ఇన్సూరెన్స్ కూడా రబీ పంటకి ఇన్సూరెన్స్ రైతులే కట్టిన కాబట్టి దాన్ని కూడా రైతులు కాకుండా ప్రభుత్వమే కట్టి రైతులు ఆదుకోవాలా. ఇంకోటి మా పక్కన వేరుశనగ కూడా చాలా ఉంది కాబట్టి వేరుశనగ కూడా పంట ఈసారి అది వర్షాల వల్ల పంట రాలేదు, అంతా మొత్తం రోగాలు వచ్చేసి పంట రావడం లేదు, వెయిట్ రాదు కాబట్టి 4,000 3,000 కూడా అడిగే లేదు కాబట్టి దాన్ని కూడా శనగ వేరుశనగ రైతులు కూడా ఏదైతే నష్టపోయిన రైతులకి సాయం చేసి ఆదుకొని రైతుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి అంత ప్రభుత్వం వాళ్ళు చేయకపోతే మేము అంతవరకు మేము కూడా పోరాటాలు కంటిన్యూ ఉంటామని చెప్తాం.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూడా రైతన్నలకు అండగా కూడా అనంతపూర్ జిల్లాలో జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు కూడా ర్యాలీ చేపట్టి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మన అనంతపూర్ జిల్లా కరువు జిల్లాలో కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము రైతులని ఏ కోశాన కూడా ఆదుకున్న పాపాన పోలేదు. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి 6 నెలలు గడుస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా రైతులకు ఇచ్చి వాళ్ళని ఆదుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ పెద్దలు కనికరించి రైతులకు వెంటనే మద్దతు ధర ప్రకటించాలి, గిట్టుబాటు ధర ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల కోసం అండగా నిలిచారు. పంట నష్టం జరిగితేనో, వర్షాల వల్ల నష్టం జరిగితేనో రైతులను పెద్ద మనసుతో ఆదుకొని 3,000 రూపాయలకు బస్తా ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలిచారు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతు భరోసా కింద 13,500 రూపాయలు ఇచ్చి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఇచ్చి రైతులకు అండగా నిలిచారు. కూటమి ప్రభుత్వం ఏమో అధికారంలోకి వచ్చినప్పుడు మీ వస్తారనంగా ఆ సూపర్ 6 అనే అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలో వచ్చి 6 నెలలు గడుస్తున్నా కూడా పేద ప్రజలను ఆదుకోలేదు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. మరీ ముఖ్యంగా రైతన్నలకు కేవలము వాళ్ళు మాటలతోటే పబ్బం గడుపుతూ రైతులను దగా చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ రైతులను వెంటనే ఆదుకోవాలా, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలా, రైతులకు మోసం చేయకుండా మీరు ఇప్పటికైనా కూడా సక్రమంగా పరిపాలన చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
ఈ సమాజానికి అన్నం పెట్టే రైతుకు సున్నం పెట్టే నేటి రోజులను రైతును రాజుగా చూడాలి అన్న దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రోజులను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. దుక్కి దున్నేటప్పుడు కానీ, ఇత్తనం వేసేటప్పుడు కానీ, సాలు పాసేటప్పుడు కానీ, కోత కోసేటప్పుడు కానీ, కోసిన కోతను మార్కెట్కు తీసుకుని పోయే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుకు అండగా ఉన్న రోజులను రైతు ప్రపంచం ఈరోజు గుర్తు చేసుకుంటా ఉంది. దయచేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన వ్యవసాయము దండగా అన్న రోజులను, అదేవిధంగా ఉచిత కరెంటు పైన ప్రజలు హైదరాబాద్కి వెళ్తే హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు రైతులను తుపాకులతో కాల్పించి గుర్రాలతో తొక్కించిన రోజులను కూడా ఈరోజు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. దయచేసి ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి మీరు ప్రభుత్వం లేకొచ్చినారో ఆ హామీలలో ఒక 15% హామీలనైనా మీరు నెరవేర్చి రైతాంగాన్ని ఆదుకోవాలి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రైతుల పక్షాన ఈ రకమైన పోరాటాలు క్రమక్రమంగా జరుగుతూనే ఉంటాయి. రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అండగా నిలబడుతుంది. రైతులను అన్ని రకాలుగా ఆదుకుంటుంది, భద్రతా భరోసా కల్పిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.